Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఇక శారద ద్వారా వేదవతి ఇక శ్రీవల్లి నిజస్వరూపాన్ని తెలుసుకోబోతుంది. శారదాదేవి ఇక నగ తీసుకువచ్చి ఇక వేదవతికి ఇక ఈ నగని చూపించి ఇది బంగారపుది కాదని, ఇది రోల్డ్ గోల్డ్ అని ఇక దాని గురించి చెప్పి ఆ నగ ఎవరిదో కాదు, ఇక అది శ్రీవల్లి వదినది అని కామాక్షి ద్వారా అసలు నిజం తెలుసుకోబోతున్న వేదవతి. ఇక వేదవతి అయితే అసలు నిజం శ్రీవల్లి కుటుంబం గురించి తెలుసుకోబోతుంది. ఇక అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక రేవతి అయితే ఆ నగని చూస్తూ ఉంటుంది కదా, ఇది ప్రేమ నగ కాదు, కానీ ఈ విషయం ఇంట్లో తెలిస్తే ఇంకా గొడవలు పెరుగుతూనే ఉంటాయి, లేదు ఇంట్లో తెలియకుండా ఈ నగని దాచిపెట్టాలి అని ఇక రేవతి అయితే అనుకుంటూ వెంటనే ఇక రేవతి ఇక తన రూమ్లో ఉన్న బీరువాలో దాచిపెడుతూ ఉంటుంది. అప్పుడే శారద ఇక రేవతి వైపు చూస్తుంది కదా, ఇదేంటి రేవతి ఎందుకు అంత కంగారు పడుతుంది, తెలుసుకోవాలి అని ఇక శారద అయితే రేవతి వెనకాలే తన రూమ్లోకి వెళ్తుంది. వెంటనే ఏంటి రేవతి ఎందుకు అంత కంగారు పడ్డావు, ఆ నగని చూసి అలానే పట్టుకొని చూస్తూ ఉన్నావెందుకు, అవి ప్రేమ నగ కాదా అని ఇక అంటూ ఉంటుంది శారదాదేవి అయితే. అప్పుడే ఇక రేవతి అయితే అవునత్తయ్య గారు, నేను ఇచ్చిన నగల్లో ఒకటి తేడాగా ఉంది, అది ప్రేమది కాదు, ఆ నగ చూస్తుంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు, కానీ ఇప్పుడు ఆ నగ ఇక ప్రేమది కాదని చెప్తే ఇంట్లో మళ్ళీ గొడవ అవుతుంది, మళ్ళీ ఇక అక్కడ ప్రేమ దగ్గరికి వెళ్ళి ఇక రామరాజు అన్నయ్యని బాగా తిట్టేశారు, ఇక ఆ గొడవ జరగకూడదని నేను ఇవన్నీ ప్రేమయే అని చెప్పాను అని ఇక రేవతి అయితే అంటూ ఉంటుంది. సరే రేవతి, నువ్వు ఇలాగే దాచిపెట్టు, ఇక నేను టైం వచ్చినప్పుడు వేదకాడికి వెళ్తాను, వేద దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్తాను, ఆ నగని తీసుకువెళ్ళి ఇస్తాను, అసలు అది గ్యారంటీదా లేక గోల్డ్దా తెలుసుకుంటాను, అసలు ఆ నగ ఆ ఇంట్లోకి ఎలా వచ్చింది, ఈ ప్రేమ నగల్లో ఎలా చేరిందో తెలుసుకోవాలి, ఆ ఇంట్లో కూడా ఏదో కుట్ర జరుగుతుందని నాకు అనిపిస్తుంది అని ఇక అంటూ ఉంటుంది శారదాదేవి అయితే. అప్పుడే రేవతి అవునత్తయ్య గారు, నిజంగానే ఈ నగలు ఇక ఎవరివి, అసలు ఆ నగ గోల్డ్దైతే కనిపించడం లేదు, అది కొన్న మాదిరిగా ఉంది అని ఇక అంటూ ఉంటుంది రేవతి అయితే. ఇక వెంటనే రేవతి ఆ నగ నాకివ్వు, ఎవరికీ తెలియకుండా వెంటనే వేదాన్ని కలుస్తాను, వేద ద్వారా ఈ నగ ఎవరిదో తెలుసుకుంటాను, అది గోల్డ్ది కాదని వాళ్ళకి తెలియజేస్తాను అని ఇక అంటూ ఉంటుంది శారదాదేవి అయితే. వెంటనే రేవతి ఇదిగోండి అత్తయ్య గారు తీసుకోండి, మీరే చూడండి అని ఇక రేవతి అయితే ఆ నెక్లెస్ని ఇక శారదాదేవికి ఇస్తుంది. అప్పుడే శారదాదేవి ఆ నెక్లెస్ తీసుకొని ఇక చూస్తూ ఉంటుంది. నిజంగానే రేవతి, ఇది కొన్నదానిలా ఉంది, ఇది బంగారపు దానిలా లేదు. కానీ ఆ ఇంట్లోకి ఎలా వచ్చింది? ఎందుకు ప్రేమ నగల్లో పెట్టారు? అసలు ప్రేమని ఇంకా తిట్టించడానికా లేక రామరాజుని బాధ పెట్టడానికా? అసలు ఎవరు పెట్టుండొచ్చు? వెంటనే తెలుసుకోవాలి. ఇక ఇలాంటివి ఎన్ని జరుగుతాయో ఏమో అని ఇక శారద అయితే వెంటనే ఇక రేవతి ఈ నగని తీసుకొని నేను వెళ్తున్నాను, నన్ను నా గురించి అడిగితే నేను గుడికి వెళ్ళానని చెప్పు, ఇంట్లో ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేయి అని శారదాదేవి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు రేవతి సరే అత్తయ్య గారు జాగ్రత్తగా వెళ్ళిరండి అని ఇక రేవతి ఆ నగని శారదాదేవికి ఇస్తుంది. వెంటనే శారదాదేవి ఆ నెక్లెస్ తీసుకొని ఇక రామరాజు ఇంటికైతే వస్తుంది. అప్పుడే ఇక వేదవతి ఇక ఇంట్లో రామరాజు లేని సమయం చూసి ఇక శారదాదేవిని చూసి అమ్మ ఇలా వచ్చావు అని ఇక చాలా సంతోషంతో వేదవతి వాళ్ళ అమ్మని హక్ చేసుకుంటుంది. ఇక తొందరలోనే మనం కలుస్తామమ్మా, ఇక తొందరలోనే మన ఒకరింటికి ఒకరం వెళ్తాము, నువ్వేమీ బాధపడకు అని ఇక అంటూ ఉంటుంది శారదాదేవి అయితే. అప్పుడే వేదవతి అది జరిగేటట్లు లేదమ్మా, ఇంకా ఇంకా గొడవలు పెరుగుతూనే ఉన్నాయి. ఈరోజు ప్రేమ ఇక తను డ్యాన్స్ క్లాస్కు చెప్పకుండా మాకు వెళ్ళిందమ్మా, అసలు మా ఇంట్లో ఎవరికీ తెలీదు, కానీ ఆయన నిజంగానే తప్పు చేసిన వల్ల ఇక అందరి ముందు నిలదీసిన బాధపడుతూ ఉన్నాడే కానీ నిజాన్ని బయట పెట్టలేదు. ఇక అలా గమనిస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది, ఇంకా ఇంకా ఎన్ని గొడవలు అవుతాయో ఏమో అని ఇక అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. లేదా మన రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి, ఇక నాకు తెలుసమ్మా, నువ్వేమీ బాధపడకు, ఇక ఈరోజు రామరాజును అన్న ఇక మాటలు గుర్తుంచుకొని బాధపడకండి అని ఇక శారదాదేవి నచ్చజెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఏంటమ్మా ఏ రోజు లేంది ఇక నువ్వు ఈ ఇంటికి వచ్చావు, అక్కడ ఎవరు చూడలేరా అని ఇక అంటూ ఉంటుంది. ఎవరు చూడకుండానే ఇక రేవతికి నేను గుడికి వెళ్ళానని చెప్పు, ఎవరైనా అడుగుతని చెప్పాను, ఇక పని మీదే వచ్చానమ్మా అని శారదాదేవి అనగానే ఇక వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఏం పని అని ఇక అనగానే ఇక ప్రేమ నగల్లో ఒకటి బంగారపు కాదు, ఇక ఆ నగ ప్రేమ నగల్లో వచ్చింది, అసలు ఎక్కడిది ఏంటో తెలియడం లేదు. ఇక ఈ విషయం మీ అన్నయ్య గారికి తెలిస్తే ఇక మళ్ళీ గొడవ మొదలు పెడతాడని ఇక ఈ విషయం నేను రేవతి మాత్రమే తెలుసుకున్నాము. ఈ నగని తీసుకువచ్చి నీకు ఇచ్చి ఇక ప్రేమ నగ తీసుకువెళ్దామని వచ్చాను. అయినా ఇక నగల్లో రోళ్ళు గోళ్ళు పెట్టే అవసరం ఇంకా ఎవరికి ఉంటుంది, అసలు ఎందుకు పెట్టారు అని ఇక మళ్ళీ రామరాజుపై ఇక గొడవ పడతాడు. ఇక రామరాజే కావాలని ఇక బంగారం తన సొంతం చేసుకొని కొన్నవి మా దాంట్లో పెట్టాడని ఇక అంటారు అని ఇక అంటూ ఉంటుంది శారదాదేవి అయితే. అప్పుడే వేదవతి ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ప్రేమ నగల్లో కొన్నపు నగ పెట్టడం ఏంటి, నేను బంగారపియే కదా, ప్రేమవి బంగారపియే కదా.
ఈ రోజుల్లో కొంతమంది ఇళ్ళలో దొంగలు పడ్డారని, ఇక మా ఆయన ఇక నా కోడళ్ళ నగలు మా అందరి నగలు తీసుకువెళ్ళి బ్యాంకులో పెట్టాడు. ఇక ఈ ప్రేమ ఇక వాళ్ళ ఇక అన్నయ్య అడగడం వల్ల ప్రేమ నగలు తీసుకువచ్చాడు, కానీ అందరి నగలు కూడా తీసుకువచ్చాడు, కానీ ప్రేమ నగలు మాత్రమే నేను ఇచ్చాను, మరి అందులో కొన్నపు నగ ఉండడం ఏంటి అని వేదవతి అంటూ ఉంటుంది. అవునమ్మా మేము చూసాము, కావాలంటే ఆ నగ చూపిస్తాను చూడు అని ఇక వెంటనే శారదాదేవి ఇక ఆ నెక్లెస్ను చూపిస్తుంది. ఇక వేదవతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటమ్మా నిజంగానే ఇది రోల్డ్ గోల్డ్లా ఉంది, బంగారపు దానిలా లేదేంటి అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడు శారదాదేవి, ఏంటమ్మా మీ ఇంట్లో నగల గురించి నీకు తెలీదా? ఇప్పుడు నువ్వు కోడళ్ళ నగలు మొత్తం ఇక బ్యాంకులో పెట్టి తీసుకొచ్చానన్నావు, ఇక అందరివి బంగారపుయేనా అని ఇక అంటూ ఉంటుంది. ఇక శారదాదేవి అయితే అవునమ్మా అందరివి బంగారువే, ఇంకా శ్రీవల్లి వల్ల అమ్మ వాళ్ళైతే ఇంకా ఎక్కువ నగలు పెట్టారు అందరికంటే అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక శారదాదేవి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి అంటే ఈ శ్రీవల్లి నిజంగానే ఏదో చేస్తుందని నాకు అనిపిస్తుంది, ఖచ్చితంగా ఇక ఎక్కువ నగలు పెట్టడం అంటే ఇక మామూలు కాదు, కాబట్టి ఈ శ్రీవల్లి నగలే నాకు తెలిసి బంగారపు కావని అనుమానం వస్తుంది అని ఇక శారదాదేవి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవడం చూస్తూ వెంటనే కామాక్షి అక్కడికి వస్తుంది. అమ్మమ్మ అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎలా ఉన్నావు అని ఇక అంటూ ఉంటుంది శారదాదేవి అయితే. బాగానే ఉన్నానమ్మా, నువ్వు బాగానే మామయ్య గారికి తెలియకుండా ఎలా వచ్చావు అని ఇక అంటూ ఉంటుంది కామాక్షి అయితే. ఎవరికి తెలియకుండానే రావాల్సి వచ్చిన సమయం వచ్చిందమ్మా అని ఇక అనగానే చేతిలో ఆ నెక్లెస్ ఏంటి అని ఇక అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక శారద అయితే అవునమ్మా ఈ నెక్లెస్ ఇక ప్రేమ నగల్లో వచ్చింది, ఇక ప్రేమ నగల్లో ఒకటి మారిపోయింది, ఇక ఇది అందులో వచ్చింది అని ఇక అంటూ ఉంటుంది శారద అయితే. అప్పుడే కామాక్షి ఏంటమ్మమ్మ ఆ నగ చూపించు అని ఇక కామాక్షి వెంటనే ఆ నెక్లెస్ తీసుకొని చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఈ నెక్లెస్ శ్రీవల్లి వదిలేదు కదా, ఇది శ్రీవల్లిది, ఇక శ్రీవల్లి నాకు ఇలాంటి సెట్ ఒకటి ఇచ్చింది అని ఇక అంటూ ఉంటుంది కామాక్షి అయితే. అప్పుడే ఇక వేదవతి అటు శారదాదేవి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఇది శ్రీవల్లిదా అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అవునమ్మా ఇది శ్రీవల్లిదే, శ్రీవల్లి ఇలాంటి సెట్ నాకు కూడా ఒకటి ఇచ్చింది, ఆడపడుచు కట్నం కింద ఇక ఆ నెక్లెస్ నాకు ఇచ్చింది, అందులోదే ఇది కూడా అని ఇక అనగానే ఇక వెంటనే అది తీసుకురా అని శారద కామాక్షిని అంటుంది. ఇక కామాక్షి అయితే సరే అమ్మమ్మ నేను ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని ఇక కామాక్షి అయితే తన దగ్గర ఉన్న నెక్లెస్ని తీసుకొని హాల్లోకి వస్తుంది. అప్పుడే ఇక శారద ఏంటమ్మా చూపి అని ఇక అనగానే ఇక ఆ నెక్లెస్ ఈ నెక్లెస్ చూస్తూ ఒకసారే షాక్ అయిపోతారు. ఇది కూడా కొన్నది, బంగారపు నగ కాదు అని ఇక శారద అంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి నిజంగానే అమ్మ ఈ బంగారపు నగలకు దీనికి చాలా తేడా ఉంది, ఇవి కొన్నవే అంటే శ్రీవల్లివి అన్నీ బంగారపు కాదా, కొన్నవేనా అని ఇక అంటూ ఉంటుంది. అయితే తన నెక్లెస్లన్నీ చూడాలి, చూస్తేనే తెలుస్తుంది అని శారద అంటూ ఉంటుంది. వెంటనే ఇక కామాక్షి ఇక శ్రీవల్లి వదినని తీసుకువస్తాను, తన నెక్లెస్లు అన్నీ తీసుకువచ్చి చూపిస్తాను, ఎలాగైనా తీసుకువచ్చేలా చేస్తాను అని ఇక అంటూ ఉంటుంది కామాక్షి అయితే. వెంటనే కామాక్షి శ్రీవల్లి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇదేంటి మళ్ళీ తనొచ్చింది, ఇంకా మళ్ళీ ఆడపడుచు కట్నం కింద ఇంకేం అడుగుతుందో ఏమో అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి నేను చెప్పినట్లు నీ నెక్లెస్లన్నీ నగలన్నీ తీసుకురా అని అంటూ ఉంటుంది. ఎందుకు నా నగలెందుకు అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఇప్పుడు అవసరం, నీ నగలన్నీ బయటికి తీసుకురా, ఇక అన్నీ ఇక మళ్ళీ బ్యాంకులో పెడతానని నాన్నగారు అంటున్నారు, అమ్మ అవన్నీ తీసుకురమ్మని చెప్పింది అని ఇక అనగానే వెంటనే శ్రీవల్లి ఇక తప్పదు మళ్ళీ బ్యాంక్ అంటున్నారు అని ఇక శ్రీవల్లి ఆ నగలన్నీ తీసుకొని ఇక అక్కడికైతే వస్తుంది కామాక్షితో. వెంటనే శారద ఇటు వేదవతిని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ శారదాదేవి ఇక్కడికి వచ్చిందేంటి అంటే నేను పంపిన ప్రేమ నగల్లో ఇక నా నెక్లెస్ పంపించాను కదా, ఇక దాని గురించి తెలిసిపోయిందా ఏంటి, అది కొన్నపు నగాని తెలిసిపోయిందా అని ఇక కంగారు పడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఏంటమ్మా శ్రీవల్లి అంత నెమ్మదిగా వస్తున్నావు అని ఇక శారద అంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి లేదు నాయనమ్మ అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. వెంటనే ఇక వేదవతి అయితే అమ్మ శ్రీవల్లి నీ నగలన్నీ ఇక్కడ పెట్టు అని ఇక అంటూ ఉంటుంది. వెంటనే శ్రీవల్లి కంగారు పడుతూ ఆ నగలన్నీ తీసి టేబుల్ పెడుతుంది. ఇక వెంటనే శారద వేదవతి ఆ నగలన్నీ చూసి ఒకసారి షాక్ అయిపోతారు. ఇక అవి చేతిలో పట్టుకొని చూసి ఇక షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా వల్లి ఇవి బంగారపు కావు కదా, ఇవి రోల్డ్ గోల్డ్లా ఉన్నవి అని ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీవల్లి నా పనైపోయింది, నా గురించి తెలిసిపోయింది అని కంగారు పడుతూ లేదత్తయ్య గారు అవి బంగారపు నగలే, మా అమ్మ వాళ్ళు చేపించిన నగలు అని ఇక శ్రీవల్లి అబద్ధం ఆడుతూ ఉంటుంది. లేదమ్మ వల్లి ఇక నా నగలు నీ నగలు చూడు ఎంత తేడా ఉన్నాయో అని ఇక అనగానే ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఏంటమ్మా వేద ఎలా మాట్లాడుతున్నావు, అట్లా అలాంటి విషయాలు గట్టిగా అరవాలి, చెప్పాలి, తనకి నిజం రాబెట్టాలి, ఇక తను ఏదో దాచిపెడుతుంది మన దగ్గర, అన్ని కొన్నపు నగలు తెచ్చి బంగారపు అని అంటుంది, అంటే ఇక తను చెప్పేటి అన్నీ అబద్ధం అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు నెమ్మదిగా కాదు మాట్లాడేది, గట్టిగా అరుచుకుంటూ అడగాలి అని ఇక అంటూ శారద ఏంటమ్మా వల్లి ఈ నగలేంటి, అసలు ఈ రోల్డ్ గోల్డ్ నగలు తీసుకురావడం ఏంటి, దీని వెనకాల కారణం ఏంటో చెప్పు, కరెక్ట్గా చెప్తావా లేక పోలీసులని పిలవపి అంటావా అని ఇక అంటూ ఉంటుంది శారద అయితే. ఇక మీ మామయ్య గారిని పిలిపించమంటావా అని శారద బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి అయితే నాయనమ్మ గారు ఇక నన్ను క్షమించండి అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అయితే శ్రీవల్లిని ఏంటమ్మా ఎందుకు క్షమాపణ అడుగుతున్నావు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే అత్తయ్య గారు ఈ నగలన్నీ కొన్నపు నగలే, ఇక బంగారపు నగలు కావు.
ఇక నాకు నెక్లెస్లు పెట్టడానికి మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు అత్తయ్య గారు. మిమ్మల్ని మేము అబద్ధం చెప్పి ఇక మా అమ్మ నన్ను ఒక పెద్దింటికి కోడల్ని చేయాలన్న కోరికతో ఈ విధంగా అబద్ధం చెప్పింది. మాకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. మా నాన్న ఫైనాన్స్ వ్యాపారి కూడా కాదు. ఇక మా నాన్న రోడ్డు పక్కన ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు. ఇక మీకు అబద్ధం చెప్పి నా పెళ్ళి జరిపించింది అత్తయ్య గారు, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని ఇక ప్రాధేయపడుతూ ఉంటుంది శ్రీవల్లి అయితే. వెంటనే వేదవతి శ్రీవల్లి చెంప పలగొట్టి, ఇంత మోసం చేస్తారా? ఇప్పుడు ఈ విషయం ఇక మా ఆయనకి రామరాజుకి తెలిస్తే ఎంత బాధపడతాడో, ఇప్పుడే కుమిలిపోతున్నాడు, మళ్ళీ నీ గురించి తెలిస్తే ఖచ్చితంగా ఏమైపోతాడో ఏమో అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అయితే, అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఈ విషయం మామయ్య గారికి చెప్పకండి అత్తయ్య గారు, నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఇంకా మరోసారి ఏ తప్పు చేయను అత్తయ్య గారు అని శ్రీవల్లి ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శారదాదేవి అయితే, అమ్మ వేద, నువ్వు ఈ విషయం దాచిపెట్టాలి, రామరాజుకి సమయం వచ్చినప్పుడు చెప్పాలి. ఇప్పుడు ఈ విషయం చెప్తే రామరాజు చాలా కుమిలిపోతూ ఉన్నాడు, మళ్ళీ ఇంకింత కుమిలిపోతాడు. ఇక ఈ వల్లిని ఒక కంట కనిపెడుతూ ఇక తను ఇక ఏ విధంగానైనా ఇంట్లో గొడవ పెట్టాలని చూస్తే ఖచ్చితంగా తన గుట్టు బయట పెట్టవలసిందే అని శారద చెప్తుంది ఇక వేదవతికి. ఇక వేదవతి అయితే మరోసారి ఇంట్లో గొడవ పెట్టాలని చూసినా ఇక అటు ప్రేమ ఇటు నర్మదని బాధ పెట్టాలని చూసినా నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక వేదవతి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఈ విధంగానైతే శారదాదేవి తీసుకొచ్చిన నెక్లెస్ ద్వారా అటు కామాక్షి చూపించిన నెక్లెస్ ద్వారా ఇక శ్రీవల్లి గుట్టు అయితే బయటపడిపోతుంది వేదవతి ముందు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks.